నేను ఇదివరకు Hyderabad లోకల్గా నేను రెండు తీసుకున్నాను, అలాంటి కవర్ లాంటిది ఏం లేదు. బట్ మీరు యాక్చువల్గా అంతా మీరు ముందుగా చక్కగా మీ experience అంతా మీరు ఇన్వెస్ట్ చేసి మాకు రీసెర్చ్ చేసి మీరు అన్ని డిజైన్ చేశారు, అది మాకు అర్థమైంది బేసికల్లీ వర్క్ అంతా. అండ్ ఓవరాల్ గా ప్రొటెక్టర్స్ కానీ మీరు ఏవైతే యాక్సెసరీస్ ఇచ్చారో అన్ని బాగా యూజ్ అయినాయి. అండ్ ఓవరాల్ గా మాకు మంచి మంచి experience ఉందండి. లైక్ బెడ్ కొన్నందుకు like we are value for money అనిపించింది డీల్ అంతా. So thank you so much sir, thank you so much. నేను ఇంకా అనుకున్నాను ఫస్ట్ Hyderabad మీరు పంపిస్తారు లేదని, సో ఆ ప్రాసెస్ అంతా చాలా స్మూత్ గా ఉంది ఇంటి వరకు.
అవును సార్.
ఆల్మోస్ట్ యాజ్ చెప్పినట్టు లైక్ మెహదీపట్నం దగ్గర మాకు నియరెస్ట్ ట్రాన్స్పోర్ట్ ఉంది, అక్కడ నుంచి విత్ ఇన్ 10 కిలోమీటర్స్ వరకు అప్ టు గ్రౌండ్ ఫ్లోర్ వరకు తీసుకొస్తా అని చెప్పారు. సో లక్కీగా మణికొండ విత్ ఇన్ 10 కిలోమీటర్స్ రేంజ్ లో ఉంది.
అవునండి.
ప్రొడక్ట్ డెలివరీ అయింది on time. And so yeah, everything is good sir. Thank you so much for your good products.
చాలా బరువు ఉంటుందండి. 110 డెన్సిటీ అంటే చాలా బరువు ఉంటుంది.
And చాలా చాలా బరువు ఉంది, నేను ఒక ముగ్గురం కలిసి హ్యాండిల్ చేయాల్సి వచ్చింది.
పరుపు 80 కిలోల దాకా వచ్చి ఉంటుంది, 70-80 కిలోలు.
ఎగ్జాక్ట్లీ, ఒక ముగ్గురం కలిసి తీసుకోవాల్సి వచ్చింది దాన్ని జాగ్రత్తగా.
అవును సార్, అవును. ఒక్కసారే సార్, ఒక్కసారే చేస్తారు, హ్యాపీగా హ్యాపీగా నిద్రపోవచ్చు.
యా కరెక్ట్ Sir, అవును అవును, yeah correct sir.
అవును sir.
But thank you so much sir, thank you. మీరు ఇంత చక్కగా మాకు మమ్మల్ని ఎడ్యుకేట్ చేయాలి అండ్ మంచి ప్రొడక్ట్స్ మీరు ఇలా అందరికీ అందజేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
Thank you.
Thank you so much.